వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా చూద్దాం మితిమీరిపోతున్న బండారి భాస్కర్ అక్రమ మట్టి మాఫియా దంద బాధిత కుటుంబానికి అండగా ఉంటా డాక్టర్ పెరుమానుల రామకృష్ణ ఎంజీఎం హాస్పిటల్ ని సందర్శించిన వరంగల్ పశ్చిమ గౌరవ శాసన సభ్యులు నాయన్ రాజేందర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉపాధ్యక్షులను నియమించిన రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంపై తొలి నివేదిక బంగ్లా ఎంపీ అన్వరుల్ అజీమ్ అనర్ హత్య స్నేహితుడే అంతకుడు కవిత బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ శ్రీవారి దర్శనానికి ఇరవై గంటల సమయం నేడు క్వాలిఫైయర్ టూ మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్తో సన్రైజర్స్ హైదరాబాద్ డి నేడు అక్కడక్కడా తేలికపాటి వర్షాలు గద్వాల మండలం మర్లపల్లి గ్రామం ఈ గ్రామ పంచాయతీ పరిధిలో సంఘాల రిజర్వాయర్ కలదు ఈ రిజర్వాయర్ లో రైతుల పంట భూములు కలిసిపోగా అందుకు యాభై సర్వే నెంబర్ గల పంట భూమి రైతు దాసరి గోపాల్ అనే వ్యక్తి అందులో నుండి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ బండారి భాస్కర్ కు మట్టి కోసం ఇవ్వడం జరిగింది బండారి భాస్కర్ గత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ ప్రభుత్వ భూములుంటే అక్కడ భారీ యంత్రం ద్వారా పది భారీ టిప్పర్ల ద్వారా అక్రమంగా మట్టి తరలించడం జరిగింది ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో తన అక్రమ సంపాదన ఆస్తులను కాపాడుకోవడానికి అధికార పార్టీ ప్రభుత్వంలో కొనసాగుతూ ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములలో అక్రమంగా మట్టిని తరలించడం కొనసాగుతోంది ఈ మట్టిని నూతన గృహ నిర్మాణ పనుల కోసం అధిక ధరలకు విక్రయించడం అలాగే లేవలింగ్ చేసిన భూములను రిజిస్టర్ ఆఫీసులో దొంగ డాక్యుమెంట్లు కబ్జా చేసుకోవడం జరుగుతుంది ఈ అక్రమాలపై చర్యలు తీసుకోకుండా సంబంధిత అధికారులకు లంచం ఇవ్వడం తన అక్రమాలకు అడ్డు లేకుండా వ్యవహరించడం పరిపాటి అయిపోయిందని కొందరు రైతులు ప్రజలు మాట్లాడుతున్నారు వరంగల్ జిల్లా కాశీబుగ్గలోని న్యాయవాది కందుకూరి సృజన అనారోగ్యంతో బాధపడుతూ మరణించగా వారి కుటుంబాన్ని జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ డాక్టర్ పెరుమాన్ల రామకృష్ణ పరామర్శించారు క్రిస్టేషులు సృజన తమ్ముడికి ఆరోగ్యం బాగాలేదని వారి తల్లిదండ్రులు చెప్పగా రామకృష్ణ గారు మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తానని వారికి న్యాయవాదుల ఆధ్వర్యంలో వారి కుటుంబానికి అండగా ఉంటారని రామకృష్ణ గారు హామీ ఇచ్చారు వరంగల్ గాంధీ హాస్పిటల్ ని సందర్శించిన వరంగల్ పశ్చిమ గౌరవ శాసనసభ్యుడు నాయన రాజేంద్ర రెడ్డి ఎమ్మెల్యే గారితో కలిసి జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ డాక్టర్ పెరుమార్ల రామకృష్ణ పాల్గొన్నారు అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఎంజీఎం హాస్పిటల్ కి ప్రజలు అనారోగ్యాలతో వస్తే వారిని ప్రభుత్వం పట్టించుకోలేదని ఎంతసేపు గత ప్రభుత్వ నాయకులు వరంగల్ పేరు చెప్పి వారు సొమ్ము చేసుకున్నారని విమర్శించారు ఎంజీఎం హాస్పిటల్ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతానని ఆయన చెప్పారు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉపాధ్యక్షులుగా కల్పన ఏకాంత్ గౌడ్ ఇలాల ఈశ్వరయ్య జనరల్ సెక్రటరీగా సురార ముత్యం రెడ్డిని రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష నియమించారు ర్సింహారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ గారిని మర్యాద కలిసి వారి చేతుల పత్రాలను అందుకున్నారు వారిని తో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు ఇరాన్ ప్రెసిడెంట్ ఇబ్రాహిం రైసి హెలికాప్టర్ ప్రమాదంపై ఆ దేశ ఆర్మీ తొలి నివేదిక విడుదల చేసింది హెలికాప్టర్ ముందుగా నిర్ణయించిన మార్గంలోనే ప్రయాణించిందని రూట్ దాటి వెళ్లలేదని తెలిపింది ప్రమాదానికి తొంభై సెకండ్ల ముందు ఆ చాపర్ పైలట్ కాన్వాయ్ లోని ఇతర హెలికాప్టర్లను కాంటాక్ట్ చేశారని పేర్కొంది శకలాల్లో బుల్లెట్లు పేలుడు పదార్థాల ఆధారాలు కల్పించలేదని కొండను ఢీకొని చాపర్ లో మంటలు చెలరాయ వివరించారు తీసుకుందాం నమస్తే ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని కి ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు దేని ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది లిమిటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంటు సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు అనుకుని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి షాద్ షాద్నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి బంగ్లాదేశ్ ఎంపీ అన్వరుల్ అజీం అనర్ నుంచినట్లు కోల్కతా పోలీసులు నిర్ధారించారుజీం హత్యకు ఆయన ఐదు కోట్ల సుపారీ ఇచ్చినట్లు గుర్తించారు చికిత్స కోసం కోల్కతాకు వచ్చిన అజీం అమెరికాలో పౌరసత్వం ఉన్న తన స్నేహితుడి ఇంట్లో ఉన్నారు ఆ ఇంట్లోనే ఎంపీని హంతకులు ఊపిరాడకుండా చేసి చంపారు అనంతరం మృతదేహాన్ని ముక్కలుగా చేశారు ఇప్పటికే ఈ కేసులో పోలీసులు ముగ్గురు నర్స్ చేశారు ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో నేడు విచారణ జరగనుంది లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ సిబిఐ కేసులో బెయిల్ కోరుతూ ఆమె హైకోర్టును ఆశ్రయించగా వీటిపై స్పందన తెలిపాలని దర్యాప్తు కోర్టు నోటీసులు ఇచ్చింది నేడు మరోసారి వాదనలు విననుంది అటు ఈడీ చార్జ్షీట్లు పరిగణలోకి తీసుకునే అంశంపై ట్రయల్ కోర్టు ఈ నెల ఇరవై తొమ్మిది నేపథ్యంలో నేటి విచారణ వాయిదా పడొచ్చారని నిపుణులు చెబుతున్నారు తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోగా శ్రీవారి దర్శనానికి ఇరవై గంటల సమయం పడుతోంది నిన్న స్వామివారిని అరవై ఐదు వేల నాలుగు వందల పదహారు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది మంది తరలీలాలు సమర్పించారు హండీ ఆదాయం మూడు పాయింట్ యాభై ఒకటి కోట్లు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు క్వాలిఫైర్ టూ మ్యాచ్ కు రంగం సిద్ధమైంది టైటిల్ పోర్ లో కోల్ ఢీకొట్టే జట్టేదో నేడే తేలనుంది తేల్నుంది చపాక్ వేదికగా ఇవాళ జరగనున్న ఈ మ్యాచ్ లో ఆర్ఆర్ ఎస్ఆర్ హెచ్ అమీ తుమి తేల్చుకోనున్నాయి ఇరు జట్లు బలంగా కనిపిస్తుండడంతో పోరు ఆసక్తికరంగా సాగనుంది ఈ జట్లు ఇప్పటివరకే పంతొమ్మిది సార్లు తెలపడగా హైదరాబాద్ పది రాజస్థాన్ తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించాయి ఈ సీజన్ లో ఇరు జట్ల మధ్య జరిగిన ఏకైక లీగ్ మ్యాచ్ హైదరాబాద్ నెగ్గింది బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా మారనుంది ఇది రేపు తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది నేడు మన్యం అల్లూరి కాకినాడ కోనసీమ ఏలూరు ఎన్టీఆర్ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది ఇటు తెలంగాణలోని ఉమ్మడి నిజామాబాద్ కరీంనగర్ వరంగల్ రంగారెడ్డి మెదక్ మహబూబ్నగర్ జిల్లాల్లో నేడు తేలికపాటి వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది హెడ్లైన్స్ మరోసారి చూద్దాం మితిమీరిపోతున్న బండారి భాస్కర్ అక్రమ మాఫియా దంద బాధిత కుటుంబానికి అండగా ఉంటా డాక్టర్ పెరుమాణల రామకృష్ణ ఎంజీఎం హాస్పిటల్ సందర్శించిన వరంగల్ పశ్చిమ గౌరవ శాసన సభ్యులు నాయన్ రాజేందర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉపాధ్యక్షులను నియమించిన రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంపై తొలి నివేదిక బంగ్లా ఎంపీ అన్వరుల్ అజీమ్ అనర్హత్య స్నేహితుడే అంతకుడు కవిత బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ శ్రీవారి దర్శనానికి ఇరవై గంటల సమయం నేడు క్వాలిఫైర్ టూ మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్ తో సన్ రైజర్స్ హైదరాబాద్ డి నేడు అక్కడక్కడా తేలికపాటి వర్షాలు ఇవి ఇప్పటి అప్డేట్స్ అప్డేట్స్ లో మళ్ళీ కలుద్దాం